హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. So ఇవన్నీ మనకు స్టాక్ అయితే మళ్ళీ unboxing video తోటి అయితే మేము ముందుకు వచ్చానండి. తీస్తాను ఏవి ఇప్పుడు మనకు L and X L size video కాబట్టి ఏవైతే L and XL ఉన్నాయో అది తీస్తాను. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి దీంట్లో చూస చూసేద్దామండి. ఇదైతే ఓపెన్ అయిందండి, ఇది కట్ చేయరా. ఇదైతే ఓపెన్ అయిందండి. ఇప్పుడైతే చూసేద్దాం ఏమున్నాయి, ఏం కథ ఏం కథ. ఆల్ఫేన్ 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 వచ్చేసినాయి. మంచి మంచి మోడల్స్ అయితే వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇవైతే ఇప్పుడైతే హ్యాపీగా చూసేద్దామండి. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడైతే unboxing video అండి. చాలా మంచి కొత్త కలర్స్ అయితే కొత్త కాంబినేషన్స్ అయితే వచ్చేసినాయి, అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్ సైదాబాద్ అండి. సో ఎంత మంచిగా ఉన్నాయో నైటీలు అండి, నాకైతే భలే హ్యాపీగా ఉంది. సో ఇవన్నీ చూసేద్దామండి, కొత్త కొత్త డిజైన్స్. నాకైతే ఎగ్జైట్మెంట్ అయితే ఆగట్లేదు. ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్లో L and X L, wow, chocolate brown colour, super super nighty, చాలా బాగా వచ్చింది. And black colour combination and ఇందులో వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో అసలు ఇలా కొత్త వచ్చినప్పుడు కదా అండి, అసలు ఏమన్నా ఏమన్నా మోడలా. Eight hundred and ninety rupees అండి. Very very nice collection. And ఇది కూడా అసలు ఇది ఇది పాతది, ఇది అదే ఏం లేదు, అన్ని కూడా కొత్తవి వచ్చేసినాయి. నాకైతే ఫుల్ హ్యాపీ. సో ఇది వచ్చేసి మనం మంచి ఆనియన్ పింక్ షేడ్లో డార్క్ కలర్ కాంబినేషన్ అండి. Dark ash colour combination eight hundred and ninety రూపీస్లో చాక్లెట్ బ్రౌన్ కలర్లో. అండ్ కొంచెం అంటే డిఫరెంట్ కలర్స్ అండి, మూడు కూడా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. చూడండి ఎంత యాష్ ఇది అసలు ఆల్ఫెన్లో ఇవి అయితే rare. Eight hundred and ninety రూపీస్లో సో నైస్. వా, ఇంకా ఎంత బాగుందో అసలుకి. బ్లాక్ అండి, ఎంత మంచిగా ఉందో అసలుకి, ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా. అసలు డిజైన్ చూడండి కొత్తగా, ఇదంతా అసలు ఏమంటారు ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగా ఉంది, బట్ అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఏం కాదు, డిజైన్ అండి. Nighty cloth, nighty cloth print కూడా కాదు, నైటీ క్లాత్ అలాంటిది అనమాట. And one more excellent model. ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసింది. అండ్ మంచి నావీ బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా బాగుందండి. Eight hundred and ninety rupees అండి. Beautiful beautiful beautiful. And ఇది వచ్చేసి మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసింది ఆల్ఫన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు కాటన్ మిక్స్డ్ స్పన్లో, ఇది కూడా మనం ప్రీవియస్లో చూసామండి. సో ఇది కూడా నేనేం చూపెట్టాను, కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మీకైతే కన్ఫర్మేషన్ ఫోటో పెట్టేసి బిల్లు పెట్టేస్తాం. ఎయిట్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో so nice and new design అండి. ఎంత బాగా వచ్చింది చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇందులో బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. Eight hundred and ten rupees అండి. ఎంత ఫ్యాన్సీగా ఉందో అసలు కలర్ అయితే. వీడియో అయితే కొంచెం లేట్ అవుతుంది ఇవాళ, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇది అయితే చాలా రోజుల తర్వాత అయితే మనకైతే రీస్టాక్ అయింది ఈ పీస్ అయితే. So beautiful night yellow colour combination అండి, చాలా బాగుంది. ఇందులో మనకు pink colour combination and sky blue colour combination కూడా అవైలబుల్గా ఉంది. అసలు ఇలాంటివి చూపిస్తున్నప్పుడు అయితే నాకు వచ్చేది లైట్ వెయిట్ ఉంటుందండి, లైట్ వెయిట్ క్లాత్ ఇది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇందాక దాంట్లో ఆల్ఫైన్లోది ఇవి మనం ప్రీవియస్లో చూసాము, ప్రీవియస్లో చూసినా చూపెట్టట్లేను, కొత్తయే చూపిస్తాను. అబ్బా నైన్ ఫిఫ్టీ అండి, కొత్త డిజైన్ వచ్చింది త్రీ డీ డిజిటల్లో. ఎంత బాగా వచ్చిందో అండి అసలు డిజైన్ అయితే, వా సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. చూడండి నెక్ ప్లేస్లో అండ్ డిజైన్ అయితే చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. ఇందులో వచ్చేసి మనకు లావెండర్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది సేమ్ పీసు అండ్ బ్లూ అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. నైన్ ఫిఫ్టీలో ఎక్సలెంట్ ప్యాటర్న్, లావెండర్ కలరు. అసలు క్లాత్ కూడా మెత్తగా స్మూత్గా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ప్యాటర్న్లో. And one more excellent model. ఇది వచ్చి మనకి ఎక్స్ట్రా సెట్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకు సెవెన్ నైంటీ ఫైవ్ అండి. సెవెన్ నైంటీ ఫైవ్లో కొత్త డిజైన్, కొత్త కలర్స్, కొత్త models. So sky green colour combination, neck చూడండి ఇట్లా వి షేప్ లాగా వచ్చేసింది. ఇందులో పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఆహా, సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్. అండ్ ఇది మనం ప్రీవియస్లో చూసిందే, కావాలనుకుంటే అడగండి అడగండి అడగండి. ఆహా, ఇది మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. సో ఈ లావెండర్ అయితే ఎన్ని అమ్మినమో అండి, ఎన్ని అంటే అన్ని. అండ్ బ్లాక్ లవర్స్ అండి, బ్లాక్ లవర్స్ హ్యాపీగా పిక్ చేసుకోండి. కాస్ట్ ఎయిట్ సిక్స్టీనే. సో బ్లాక్ లవర్స్ హ్యాపీగా బుక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొక మోడల్ ఇట్లా కూడా ఉంది. సో ఇది వచ్చేసి మనకు త్రీ డీ డిజిటల్లో nine hundred and fifty five రూపీస్లో బ్యూటిఫుల్ నైటీ అండి. మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇది nine hundred and fifty five రూపీస్లో త్రీ డీ డిజిటల్లో ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది చూడండి అసలు, వా ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇందులో స్కై గ్రీన్ కలర్ అవైలబుల్గా ఉంది. అండ్ స్నఫ్ కలర్ టైప్లో ఆరెంజ్ షేడ్ వచ్చింది. ఆహా, ఎంత బాగుందండి అసలు. త్రీ డీ డిజిటల్ ఫ్లవర్స్ అంటే ఇవి ఏదో పెడతారు పిచ్చి పిచ్చివి అన్నీ కూడా, తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా అవి త్రీ డీ డిజిటల్, ఇది త్రీ డీ డిజిటల్ అని. సో ఇది వచ్చేసి మనకు బ్లూ కలర్ అండ్ ఇదాన్ని మనకు crush spun seven ninety five already చూసిందే మనకి. ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఇమీడియట్గా అయితే పేమెంట్ చేసుకోండి. మా వాళ్ళు అవైలబుల్గా ఉన్నాయి అంటే కథం పేమెంట్ చేసుకోండి సరిపోతుంది. ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఫైవ్లో డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ వచ్చింది. కొంచెం అన్నీ కావాలనుకుంటే అడగండి, అదే చెప్తున్నా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఓపెన్ చేసిన అయితే ఇస్తాము, అన్నీ ఇస్తాము. కానీ బాక్స్ మొత్తం వీడియో కాల్ అంటే కాదు, ఇదంటే ఇదంతా ముందు రోజు వీడియో ఉంటుంది అనమాట. ముందు రోజే సర్దేసుకుంటాం కాబట్టి అంతా కూడా ఆఫ్లైన్లోనే ఉంటుంది. ఇక్కడే ఆ స్టోర్లోనే ఉంది ఇది, గోదాంకి వెళ్ళలేదు అసలు. గోదాంకి స్టాక్ అయిపోతలేదండి అసలు, అంతా ఇక్కడ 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 అయిపోతుంది. ఇది ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో కలర్స్ అయితే బ్యూటిఫుల్ లైట్ కలర్ కాంబినేషన్స్, ఎంత బాగుందండి అసలు కలర్ అయితే. అసలు ఆల్ఫైన్లో ఇలాంటి కలర్స్ రేర్, రేర్ అంటే రేర్, మహా రేర్ అండి అసలు. ఫ్లవర్ ఫ్లవర్స్ అయితే మొత్తం ప్రింటింగ్ ప్రింట్ లాగా వచ్చినాయి. ఇదంతా క్లాత్లోనే వచ్చింది. నాకైతే ఎంత ఆనందంగా ఉందో అండి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఆల్ఫైన్లలో తేవడం అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడండి బ్యూటిఫుల్ అండి, ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి, ఎక్సలెంట్గా ఉంది. కలర్స్ మూడు మూడు సెట్లు నాలుగు నాలుగు సెట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి ఇట్లా చూపించేస్తాను, హ్యాపీగా చూడండి. హ్యాపీగా నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మనం ఆల్రెడీ ఫస్ట్లో చూ చూసాం కదా బ్లాక్, అదే కానీ వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినట్టున్నారు. అసలు ఎంత బాగున్నాయో అండి, ఇది బాగాలేదు అనేది ఏం లేదు అసలు. పీసెస్లో అన్నీ కూడా సూపర్ మోడల్స్, సూపర్ కాంబినేషన్స్.
సో ఏది కావాలనుకున్నా హ్యాపీగా ఇట్లా ఫ్రంట్ స్మాకింగ్ వచ్చింది. అండ్ ఇట్లా మనకు డాట్స్ డాట్స్ వచ్చేసింది. ఇట్లా ఆల్ఫెన్లో కూడా వచ్చి క్రషెస్ పని అండి ఇది. ఇలా ఆల్ఫెన్లో కూడా ఉందండి. హ్యాపీగా ఏది కావాలనుకున్నా బుక్ చేసుకోండి, బుక్ చేసుకోండి, బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టండి, కన్ఫర్మేషన్ ఫోటో పెట్టంగానే పేమెంట్ అయితే చేసేసుకోండి, సరిపోతుంది. సో ఇలా ఫ్రంట్ స్మాకింగ్ లో కూడా మనకు క్రషెస్ పనులు వచ్చేసింది. సో నైస్ మోడల్ అండి. అన్ని కొత్త, మీకు రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇది కొత్తయా పాతయా. కొత్త వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళైతే తెలియదు నాకైతే వాళ్ళ గురించి అయితే. కానీ రెగ్యులర్ గా చూసే వాళ్ళు ఈ మోడల్ కొత్తగా ఉందా పాతగా ఉందా అయితే ఈజీగా క్యాచ్ చేసుకోగలుగుతారు. అంత మంచి డిజైన్స్, అంత మంచి మోడల్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్టోర్ని విజిట్ చేయండి. Thank you very much అండి. Keep watching. Bye.